Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 22, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. ఎవరు?
ఆయన పెట్టుకుంటున్నాడు.
నీవేనా?
మన యాభై.
ఎవరు? అశోక్, నీవేనా? ఎట్లా పెద్ద సైజు ఉన్నాయి బాగా.
265.
2,65,000 అట. 2,65,000 అడుగుతుండ్రా? గట్ల పోయి నిలబడ.
2,10,000 అడుగుతున్నారు.
2,10,000 ఆల్రెడీ అడిగేటోళ్ళు అడిగిపోతుండ్రట. మరి నువ్వెంతలున్నావు?
30,000 అయితే ఇస్తాను.
2,30,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది? గోపాల్పేట్, వనపర్తి జిల్లా. అశోక్, గ్యారెంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పు ఒకసారి.
9542 172 624.
9542 172 624. ఎంత ఉంటాయి ఐటీవీ?
62 ఉంటాయి.
62 సైజ్ అయితే ఉంటాయట. సైజ్ అయితే మస్తు భారీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ గోపాల్పేట అశోక్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీవేవి కోడలేనా? రెండు ఎద్దు ఇది?
కోడలు కోడలే, నాలుగు కోడలే.
నాలుగు ఉన్నాయి మొత్తం నీవి. ఈ రెండు ఎన్ని పళ్ళు వేసిటవి? ఫస్ట్ రెండు ఆరు ఆరు పళ్ళు, కడలు వేసినాయి కానీ సేరేసి లేవు.
ఆరు ఆరు ఉన్నాయి. కడాలు వేసినవి అన్నీ వేసినవి.
ఎంత రేటు వీటికి?
1.40 చెప్పి
140, 1,40,000 అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
20 అడుగుతున్నారు.
1.20 అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేటు?
26, 28 అయితే ఇస్తాను.
1.26, 1.28 అయితే ఇస్తావు. ఈ జత చెప్పి ఎంత ఉంటుంది?
1.10 చెప్పాను.
1.10. ఇవే ఎన్ని వన్లు ఉంటాయి?
6 2 అదే
ఇవి కూడా ఆరు ఆరు పల్లె. ఇవి ఇచ్చే రేటు?
లక్ష అయితే ఇస్తా.
లక్ష అయితే ఇస్తావు. పనీలు బాగోతాయి మరి?
పని ఆడంగా.
గ్యారంటీ, ఆరాంగా పోతాయి. ఏ ఊరు మనది?
నారాయణపేట.
నారాయణపేట పక్కలేది, రాయికోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా.
రాయికోడు.
ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది. మొత్తం నాలుగు కోడలు ఉన్నాయి, రెండు జత జతలు ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే
నంబర్ ఉండదు నీ దగ్గర, కానీ నీ దగ్గర
ఉందా బుక్కులో? 8186828144. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తారు. పని అయితే గ్యారంటీ అట. అవసరం అయితే కట్టుకొని చూసుకోండి.
మన బాగా 1.70 బిమనాలు అయితే.
ఎట్లా
ఏంటి
ఎంత
2 లక్షలు.
రేట్ బాగున్నది? 2 లక్షలా? ఎద్దులు కూడా బాగున్నా?
బాగున్నాయి చూడు.
ఎంత అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరి 1.50 1.60 అడుగుతారు.
ఎంత అడుగుతున్నారు? 1.50, 1.60 అడుగుతుండ్రట. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్ మళ్ళా?
మేము 1.90 ఉన్నాం.
1.90 అయితే ఇస్తారు ఫైనల్. బాగోతాయి పని అయితే. యా ఊరు మనది?
జక్లేర్
జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
వెంకటప్ప.
వెంకటప్ప. నెంబర్ చెప్పు.
9951 000 575.
9951000575. ఎద్దులు అయితే హెవీ సైజులు ఉన్నాయి. కావాలనుకుంటే ఈ వెంకటప్పని కాంటాక్ట్ చేయండి. బల్బ్ ఎక్కువ ఉన్నాయి బాగా. 1.90 అంట. అడుగుతున్నారా? అడుగుతున్నారా?
ఏమో లేదా నాకు చూసి నేను ఇప్పుడే వస్తాను.
ఏం అట్లా అడిగితేనా ఒక లెక్కతోనే అడిగే పెద్ద మనిషి లెక్కతో అడిగి
ఎంత అడుగుతున్నారు? ఇది ఒకటి ఎంత అడుగుతున్నారు?
ఒకటి లోపల చెప్పుకుంటుంది
ఒకటి లోపు 1,20,000 పైన అయితేనే ఇస్తా అంటున్నాడు.
నేను అంటున్నాను.
మీరు 1,00,000 లోపు చెప్పంటున్నారు. ఇది ఒక్కదాన్ని. ఏ ఊరు మనది?
జులకల్
జులకల్, వడ్డేపల్లి మండల్.
ఓడేపల్లి మండలం.
ఏం పేరు నీ పేరు?
నారాయణ.
నారాయణ. రైతు అయితే సింగిల్ ఎద్దుని అడుగుతున్నాడు, 1,00,000 లోపు అడుగుతుండ్రు. వాళ్ళు అయితే 1,20,000 లోపు అయితే సింగిల్ ఎద్దుని ఏమంటున్నారు.
పందెం గిట్ల గడ మీద ఉన్నాయి మా దగ్గర.
గడమీద
బాగా గడెం పోయినా అట.
పడేంత దేవుడు ఎడుగని పందెం.
దాకా అడుగుతారు. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు అడుగుతారు. నీకు నచ్చింది పడతావు, నాకు నచ్చింది.
జత ఉంది అనితోనా?
ఉంది.
ఏమంటే ఉంది పాటు పడతాను.
ఆయన 20 పైన అంటాడు.
20 పైన.
నువ్వు లక్ష కాడుకున్నావు.
90 పెట్టగలుగుదాం అనుకున్నాం.
90 అట్లా లోపలైతే వెళ్దాం అనుకోండి. 90, 95 కానీ చూద్దాం అనుకోండి.
వచ్చే లోపల వేస్తే
95 వరకు చూద్దాం అనుకున్నారు.
ఇంకేం 95 వరుస కానీ గుద్దాం అనుకున్నాం.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఏ ఊరు మనది? ఏ ఊరు? ఎల్కూర్, మల్దకల్ మండల్. ఎన్ని వాన్లు ఉంది అది? 2 6 ఏమన్నా? సేద్యమే చేసినా? ఎంత రేటు ఇప్పుడు మళ్ళా? రేట్ ఎంత అంటే ఒకటికి 1.50 అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎవరు అడుగుతలేరా?
అడిగినారు 1.20.
1.20 కాడికి అడిగాను. నీవెంత అంటున్నావు మరి?
నేను 1.40 అన్నా.
1.40 నువ్వు ఇస్తావు. పొడుసుడు గిట్ల ఉంది ఏమన్నా? తన్నుకం పొడుచుకం ఏం లేదా? పని అయితే బాగోతా? ఏం పేరు నీ పేరు? కిషోర్. నువ్వు ఎంత గిద్దాం అనుకున్నావు ఆయన ఫైనల్? 1.35 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. 9390936581. 266 పళ్ళ కోడలట. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. కొద్దిగా బల్బ్ అయితే తక్కువ ఉన్నాయి. ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అవి జత నా రెండు? ఆ రెండు జత ఎంత ఉంటుంది రేట్ వాటికి? 1.80, 180. అడిగిరు ఎవరన్నా మళ్ళా? జర ఇట్లరా. 1.35 అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు మరి? 1.50 అయితే ఎత్తిద్దాం అనుకున్నావు. గోధుమ పుల్లవి. ఏ ఊరు మనది? ఏ కోజ్కి? తాండూరు కోజ్గా, కొడంగల్ కోజ్కి? అంత దూరం నుంచి వచ్చినా? రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు నీ పేరు? వెంకట. మరి మూడు ఉన్నాయి మీ వాళ్ళదా? అదెంత? దానికి ఒక్కదానికి 65. ఏ పక్క అవుతుంది? డబల్ సైడ్ పోతుంది. నెంబర్ చెప్పు సార్ నీది.
కోస్గేనా పక్కల ఊరా? ఏ ఊరు చెప్పురాదు అది? అచ్యుతాపూర్ మండల్, యాలాల మండల్, నారాయణపేట జిల్లా వస్తుందా, వికారాబాద్ వస్తుందా? వికారాబాద్ జిల్లా. నెంబర్ అయితే 7386647841. ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే యాలాల మండల్, వికారాబాద్ జిల్లా నుంచి వచ్చింది రైతు అంటైనా. గోధుమ పుల్ల ఎద్దులు నచ్చితే కాంటాక్ట్ చేయండి. మళ్ళీ మీవేనా? మాందివి అయితే పట్టుకున్నాం అనుకోండి. యావిటికి? మూడింటికి మూడే రెండు చెప్పు జత. యాభై యాభై జత. ఇవి జతనా? 1,50,000. ఇచ్చే రేటు 1,35,000 అయితే ఇస్తావు. బాగుతాయి పని ఇట్లా? రెండు రెండు వంకలు అవుతా?
కొట్టినాకనే పైసలు.
ఇద్దరు ఎక్కి గడెం కొట్టి ఎక్కి కొట్టిన పైసలు. ఇది ఎంత? 80. ఏ పక్క అవుతుంది ఇది? లెఫ్ట్ సైడ్ ఎక్కువ అవుతుంది. అడిగిరా దీని మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 65 అడిగినరు. నువ్వు ఇచ్చే రేటు ఏమి? 70 అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, తిరుమలయ్య. నెంబర్ చెప్పు.
81799 65570.
81799 65570. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తాడు. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం? ఎన్ని జతలు తెచ్చినావు? 4 జతలు తెస్తే పోయినాయి, ఇవి ఉన్నాయి. వ్యాపారం. ఎన్ని పనులు వేసినాయి? చిన్న ఉన్నాయి కోడలు ఇవి?
నాలుగు అంటే చిన్నవాడు.
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి కానీ చిన్నవి మన షెల్కావులు అవి. ఎంత రేటు ఇవి?
82.
82. పోయినా పని సాయినా బాగుతా మంచిగానే. ఎంత రేటు? 80
పని పోతే చూడ కట్టుకొని చూస్తాం.
అడిగిరేమో మళ్ళీ వీటిని ఎవరన్నా?
అడతారు 70 లోపల.
70 లోపు అడిగినారు. నువ్వెంత కొన్నావు మళ్ళా?
నేను 76 వస్తే 6.
76 వస్తే ఇద్దాం అనుకున్నావు. ఏ ఊరు మనది? దుప్పటిగట్టు, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా, చెన్నకేశవులు ఇవి. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే జాయిన్ అంట. నాటావుల కోడలు ఇవి. చిన్న సైజు ఉన్నాయని గట్టిగా ఉన్నాయి. నెంబర్ చెప్పు ఒకసారి. గట్టి పాసురం. నెంబర్ చెప్పు.
9618.
9618548250. ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే ఈ చెన్నకేశవులు, దుప్పటిగట్టు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.